Hello friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మనకి ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి ఎగ్జామినేషన్ అనేది లేకుండా సర్టిఫికేట్ ఆధారంగా అయితే రిక్రూట్మెంట్ అనేది జరిగిస్తున్నారు. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, డేట్స్ ఏంటి, ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వాలి, ఈ విధంగా అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా ఎడ్యుకేషనల్ కంటెంట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ నుంచి అయితే నోటిఫికేషన్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్రెంటిస్షిప్ ద్వారా అయితే మనకి ట్రైనింగ్ అనేది కల్పిస్తున్నారు అనమాట. సో ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఆన్లైన్లోనే మనమైతే అప్లై చేసుకోవాలి. అయితే ఆన్లైన్లో పాటు ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మనం మన యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకి స్టార్టింగ్ డేట్ వచ్చేసి December 9th అన్నమాట. సో 9th December నుంచి అంటే ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యింది. అయితే ఈ యొక్క ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి 23rd December అన్నమాట. సో 23rd December లోపే మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క అప్లికేషన్స్ వాటితో అప్లికేషన్తో పాటు మీ యొక్క ఎడ్యుకేషనల్ జెరాక్స్ కాపీస్ అన్నీ కూడా సబ్మిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 3 అనమాట. సో హార్డ్ కాపీస్ మీ యొక్క ఎడ్యుకేషనల్ జెరాక్స్లు, caste certificate, online registration form, ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. దాంతోపాటు ఆఫ్లైన్ ద్వారా కూడా మీరైతే అప్లికేషన్స్ అనేవి పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అన్నట్టయితే మీరు కేవలం ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. మేల్ అండ్ ఫీమేల్ ఎవరన్నా కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు.
అయితే ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి అప్రెంటిస్ అయితే ఉంటుందన్నమాట. సో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ఉంటుంది, దాంతోపాటు టెక్నీషియన్ అప్రెంటిస్ అయితే ఉంటుంది. దీనికైతే మనకి మెకానికల్ ఇంజనీరింగ్లో 84 వేకెన్సీస్ అయితే ఉన్నాయి గ్రాడ్యుయేషన్కి సంబంధించి. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్లో టెక్నీషియన్ అప్రెంటిస్కి సంబంధించి 77 ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ ఫీల్డ్లో అయితే 81 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా టెక్నీషియన్ ఫీల్డ్లో అయితే 73 వేకెన్సీస్ ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి 26 వేకెన్సీస్, టెక్నీషియన్కి వచ్చేసి 19 అనమాట. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ వాళ్ళకైతే 12 వేకెన్సీస్, టెక్నీషియన్ సంబంధించి అయితే 7 వేకెన్సీస్. అదేవిధంగా chemical engineering, mining engineering, computer science engineering, electronics and communication engineering అంటే ఈసీఈ అనమాట. నెక్స్ట్ నర్సింగ్కి వచ్చేసి 25, గ్రాడ్యుయేషన్కి అయితే 25, టెక్నీషియన్కి అయితే 20 అనమాట. టోటల్గా గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ సంబంధించి టోటల్గా 336 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టెక్నీషియన్ అప్రెంటిస్కి సంబంధించి 252 వేకెన్సీస్, 252 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి 1 ఇయర్ పాటు ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. ఇక్కడైతే మెన్షన్ చేసి డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ అని చెప్పేసి 1 ఇయర్ పాటు ట్రైనింగ్ అనేది మీకు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేస్తున్నారు. అయితే ఈ యొక్క గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే డిగ్రీకి సంబంధించి I mean degree అయితే మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. డిగ్రీ మీరు కంప్లీట్ చేసుకున్నట్టయితే ఫుల్ టైం డిగ్రీ అనేది కంప్లీట్ చేసినట్టయితే మీరైతే ఈ యొక్క గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సేమ్ అదేవిధంగా మనకి కేటగిరీ 2లోకి టెక్నీషియన్కి సంబంధించి అప్రెంటిస్ ట్రైనింగ్ అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశారనమాట. సో దీనికైతే డిప్లొమా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫుల్ టైం డిప్లొమా చేసుంటే మీరైతే ఈ యొక్క టెక్నీషియన్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి అదర్ ఎలిజిబిలిటీ రిక్వైర్మెంట్స్ అని చెప్పేసి 3 పాయింట్స్ అయితే మెన్షన్ చేశారు. Candidates should be from the states of Tamil Nadu, Andhra Pradesh, Telangana, Kerala అని చెప్పేసి కొన్ని స్టేట్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారనమాట. సో మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, లేదా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ నేచర్ వచ్చేసి మీరు 2020 పాస్అవుట్ అయినా పర్లేదు, 2021 అయినా పర్లేదు, 2022, 2023, 2024 పాస్ అవుట్ అనమాట. సో ఈ విధంగా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఈ ఇయర్స్లో కనుక కంప్లీట్ అయినట్టుంటే మీరైతే దీనికి ఎలిజిబుల్ అనమాట, మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే సెలక్షన్ అనేది మనకి మన ఎడ్యుకేషనల్ మార్క్స్ అనమాట. అంటే మనం స్కోర్ చేసే మన మార్క్స్ ఆధారంగా, మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే మనకి సెలక్షన్ అనేది జరుగుతున్నారు. సో ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది లేకుండా రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా సబ్మిట్ చేసుకోవాలన్నమాట. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇక్కడైతే లింక్ ప్రొవైడ్ చేశారు. www.nlcindia.in అని చెప్పేసి వెబ్సైట్ అయితే ఇచ్చారు. సో అక్కడ మీరు క్లిక్ చేసి మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు కూడా ఆఫ్లైన్లో కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే పోస్ట్ ద్వారా పంపించాలన్నమాట. ఇక్కడైతే అడ్రస్ కూడా మెన్షన్ చేశారు. Office to the general manager, learning and development centre అని చెప్పేసి డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క అడ్రస్కి అయితే మీరు ఆఫ్లైన్ ద్వారా మీ యొక్క అప్లికేషన్స్ అనేవి పంపించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవాలన్నమాట. సో మర్చిపోకుండా అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం పోస్ట్ ద్వారా లైక్ ఆఫ్లైన్లో సబ్మిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 3 అనమాట. సో జనవరి 3 లోపే మీరైతే ఆఫ్లైన్ అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మీ యొక్క అప్లికేషన్స్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పాను కదా, సో ఏవేవి తీసుకుని వెళ్ళాలి, లైక్ ఏవేవి ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలి అని చూసుకున్నట్టయితే ఇక్కడైతే మనకి మన యొక్క mark sheet, next educational qualification యొక్క జెరాక్స్, ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళైతే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా మీ యొక్క ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అనమాట, అంటే మీ యొక్క టీసీ. ఈ విధంగా ఈ యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా ఆఫ్లైన్లో అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి మళ్ళీ గుర్తు చేస్తున్నాను, లాస్ట్ డేట్ వచ్చేసి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే లాస్ట్ డేట్ 23 డిసెంబర్ అనమాట. నెక్స్ట్ ఆఫ్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 3 అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ లింక్, అదేవిధంగా అప్లై లింక్ అనేది నేనైతే కమెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ క్వాలిఫికేషన్ నుండి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి.